గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజకేతువులు. ధనయోగం బ్రహ్మాండంగా ఉంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం సంపదల రూపంలో సమకూరుతుంది. అందరికీ అవసరమైన ఆలోచనలు కార్యరూపాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ విజయపథంలో పయనించండి. ధైర్యంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకుపోవడం ద్వారా మీ కృషి ఫలిస్తుంది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకోవాలి, స్పష్టంగా మాట్లాడాలి, అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ముందుకు సాగాలి. ఇదే విధంగా కృషిని కొనసాగిస్తే వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. ఒక విషయంలో చిన్న పొరపాటు పెద్ద ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఒక ఆపద నుండి బయటపడతారు. ఆధ్యాత్మికంగా దైవపరంగా విశేషమైన రక్షణ కలుగుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏ విధానం చేస్తే శుభప్రదం?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.